ఇంటి ముందు చిన్న తోవ వివాదం రెండు ప్రాణాలను బలి తీసుకుంది. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం గోపులాపూర్ గ్రామానికి చెందిన దీటి శ్రీనివాస్, ఆయన పెద్దనాన్న కొడుకు వరుసకు సోదరుడైన మహేష్లను ఇంటి ముందు చిన్న తోవ వివాదం వారి ప్రాణాలను బలికొంది. దీటి శ్రీనివాస్, దీటి మహేష్ల ఇంటి ముందు ఉన్న తోవ వివాదం అదే గ్రామానికి చెందిన బుర్ర నవీన్తో కొంతకాలంగా నడుస్తుంది. ఈ వివాదానికి శ్రీనివాస్, మహేష్లు అడ్డు వస్తున్నారని భావించి నవీన్ మరికొంతమందితో కలిసి అర్ధరాత్రి వారింటికి వెళ్లి కర్రలతో దాడి చేసి హత్య చేశారు. ఈ సంఘటనలో శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందగా మహేష్ తీవ్ర గాయాలతో వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. విషయం తెలుసుకున్న ధర్మపురి సిఐ నరసింహారెడ్డి, బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డిలు సంఘటన స్థలానికి వెళ్లి విచారణ జరిపారు. మృతుడు శ్రీనివాస్ సోదరి మమత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ తెలిపారు.
మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నారు.